వరదలు వచ్చినప్పటి నుంచి తమను పట్టించుకోలేదని ఆందోళన చేస్తున్న వ్యక్తిపై VRO చెంపదెబ్బ కొట్టారు. ఈ ఘటన విజయవాడ Ajith Singh Nagar లో చోటు చేసుకుంది. రేషన్ సరఫరా కోసం పోలీసులతో కలిసి VRO జయలక్ష్మి అక్కడికి వచ్చారు. తమకు ఆహారం, నీళ్లు ఇవ్వలేదని స్థానికులు ఆరోపించారు. ఐదేళ్లుగా ఆమె తీరు సరిగా లేదని వారు మండిపడ్డారు. దీంతో ఆగ్రహానికి గురైన VRO జయలక్ష్మి ఓ వ్యక్తిని చెంపదెబ్బ కొట్టారు. స్థానికులంతా తిరగబడటంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో కొనసాగుతున్న సహాయక చర్యలో నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యంపై ఫిర్యాదు అందుకున్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి సృజన VRO జయలక్ష్మిని విధుల నుంచి తప్పించి షోకాజ్ నోటీస్ జారీ చేశారు.
మాట్లాడబాకే పెద్ద పెద్దగా, మాట్లాడబాకే పెద్ద పెద్దగా, మాట్లాడబాకే పెద్ద పెద్దగా, మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
ఏంటండి ఇది? ఇదేంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంటే VRO, పోలీసుల ముందే, పోలీసుల ముందే జు- జులుం. నువ్వు ఎలా కొడతావా? కొట్టు. కొ- ఎలా కొడతారు? కొట్టు.
ఇవాళ పొద్దున జయలక్ష్మి VRO గారు యాభై ఎనిమిదో డివిజన్లో షాదీఖాన్ పక్క రోడ్లో బియ్యం పంచడానికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ జనాలందరూ అడిగారు, రోజు ఏంటమ్మా నువ్వు నీళ్లు కూడా పంచట్లేదంటే, అడిగిన దానికి ఆమె రివర్స్ అయ్యి నువ్వు డ్యూటీ చేయట్లేదు అన్న మాటకి లంజోడకా అంది ముందు. అన్న తర్వాత ఆమె వీడియో స్టార్ట్ చేసింది. వీడియో స్టార్ట్ చేస్తే నేను వెనకాల నుంచి వచ్చి నేను వీడియో స్టార్ట్ చేసి తీయడం మొదలు పెట్టాను. తీయడం మొదలు పెడితే మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన తర్వాత ఆమె ఏడుచుకుంటా వెళ్ళిపోయి వాళ్ళ భర్తని పిలుచుకొచ్చి ఆడు వచ్చి మమ్మల్ని తిడుతున్నాడు, కొడతాను అది ఇది అని. పోలీసులు కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నారు. వాళ్ళ పోలీసుల ముందే తిడుతుంది, పోలీసుల ముందే వాళ్ళ భర్త వచ్చి మమ్మల్ని చంపేస్తానని మా వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు. పోలీసులు అయితే ఏం ఏం సపోర్ట్ చేయట్లే. ఇంకా ఎదురుగా మమ్మల్ని అంటున్నారు, లోపలికి వెళ్ళండి లోపలికి వెళ్ళండి అని.
వాటర్ ఇచ్చారా? వాటర్ ఇచ్చారా? తాగడానికి వాటర్ అడిగితే మీరు తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనానికి భోజనానికి కూడా పెట్టడానికి ఏ, ఫోన్ ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఆ? లా- ఏంటి చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి నువ్వు? చెయ్యి చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఏ, చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఆడ అయ్యో, ఏంటది? ఏంటి? ఏంటి? ఎందుకు అటాక్ చేస్తున్నావు? ఎందుకు అటాక్ చేస్తున్నావు? వాటర్ అడిగితే వాటర్ కూడా ఇవ్వట్లా మీరు. మీరు అవును లంజా కొడుకు ఎలా అంటారు? వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా ఇప్పుడు. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు.
ప్రజల్లోకి వచ్చి సేవ చేయాల్సిన నువ్వు లంచా కొడుకు అంటావా?
ఆ, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు పుట్టావా? అందుకే మాట్లాడలేదు.
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
ఐదేళ్ళు చేస్తున్నావు.
నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
VRO పనికిరావు ఇక్కడ. వేస్ట్.